Karnataka Udupi జిల్లా కుంభాషిలో ఉన్న అనెగుడ్డె వినాయక ఆలయం అత్యంత శక్తివంతమైన గణేశ దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇది parasurama స్థాపించిన saptha mukti kshetraల్లో ఒకటి. పూర్వకాలంలో కుంభాసుర అనే రాక్షసుడు ఋషులను హింసిస్తూ వారు యాగాలు చేయకుండా అడ్డుకునేవాడు. ఒకనాడు అగస్త్య మహర్షి అనెగుడ్డే వద్ద ఒక యాగాన్ని ప్రారంభించారు. దీని ద్వారా వర్షాలు కురిపించి ఆ ప్రాంతానికి శ్రేయస్సు కలిగించాలనుకున్నారు. ఆ సమయంలో కుంభాసురుడు యాగాన్ని అడ్డుకోడానికి ప్రయత్నించాడు. యాగాన్ని రక్షించడానికి మరియు ప్రజలను కాపాడేందుకు గణేశుడు భీముడికి దివ్యాయుధాన్ని ప్రసాదించి రాక్షసుడిని సంహరించడానికి మార్గనిర్దేశం చేశారు. భీముడు ఆ ఆయుధంతో కుంభాసురుని వధించాడు. అందుకే ఈ స్థలాన్ని అనెగుడ్డే అని పిలుస్తారు. తెలుగులో దీని అర్థం ఏనుగు కొండ అని. ఇక్కడ గణేశుని విగ్రహం స్వయంభూగా ఉద్భవించింది. సిద్ధి వినాయక స్వరూపంలో గణేశుడు కొలువై ఉన్నాడు. ఈ ఆలయాన్ని దర్శిస్తే అన్ని విఘ్నాలు తొలగి విజయాన్ని మరియు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారని భక్తుల విశ్వాసం. అక్టోబర్ నుండి ఫిబ్రవరి మధ్య వాతావరణం చల్లగా ఆహ్లాదకరంగా ఉండి సందర్శనానికి అనువుగా ఉంటుంది. Anegudde Udupi గోవా జాతీయ రహదారి మీద ఉంది. అత్యంత సమీపంలోని రైల్వే స్టేషన్ కుందాపుర. ఇది ఆలయం నుంచి కేవలం 9 కిలోమీటర్లు దూరంలో ఉంది. manguluru అంతర్జాతీయ విమానాశ్రయం ఆలయం నుంచి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. Anegudde వినాయక దేవాలయం ఒక పవిత్ర స్థలం మరియు దివ్యశక్తితో నిండిన ప్రదేశం. అవశ్యంగా సందర్శించి వినాయకుని అనుగ్రహాన్ని పొందండి. జై వినాయక. ఓం నమో గణేశాయ.